ఆంతరంగికుడైన సంజయుడు తెలుపగా కురు సామ్రాజ్యాధిపతి అయిన ధృతరాష్ట్ర మహారాజు విలపించి ఆందోళన చెంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ సంజయ సంజయ. ధర్మక్షేత్రమగు కురుక్షేత్రమున సమర సన్నద్ధులై చేరియున్న నావారును పాండుపుత్రులును ఏమి చేసిరో తెలుపుము సంజయ అని ప్రశ్నించిన ధృతరాష్ట్రునితో సంజయుడు యుద్ధరంగములోని విశేషములన్నింటినీ ఈ విధముగా వివరింపసాగెను.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
మోహరించియున్న పాండవ సైన్యమును పరికించి ద్రోణాచార్యుని సమీపించి దుర్యోధనుడిట్లు పలికెను.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
ఓ ఆచార్య, బుద్ధిశాలియును మీ శిష్యుడును అగు ద్రుపదపుత్రుడు ధృష్టద్యుమ్నుని చేత వ్యూహాత్మకముగా నిలుపబడిన ఈ పాండవ మహాసైన్యమును పరికించుము.
అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఆ ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఆ
ఈ పాండవసేన యందు ధనుర్ధరులైన గొప్ప యోధులు సాత్యకి, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశిరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, విక్రమవంతుడైన యుధామన్యుడు, పరాక్రమవంతుడైన ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపదీపుత్రులును కలరు. మహారథులైన వీరందరునూ శౌర్యమున భీమార్జున సమానులు.